నమస్తే, నేను కవిత, welcome to iDream. మనతో పాటుగా ఉన్నారు రామ్మోహన్ గారు, retired chief manager, Indian Bank సంబంధించి. రామ్మోహన్ గారు నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా, so far so fine, SF SF.
Yes, thank you sir. So ఇప్పుడు మనకి ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, competitive exams, వీటన్నిటి మీద ఫోకస్ ఉంటుంది, నెక్స్ట్ కెరీర్ మీద ఫుల్ ప్రెషర్ అనేది కూడా ఉంటుంది. బట్ ఒక రైట్ టైంలో వాళ్ళు ఒక రైట్ డెసిషన్ తీసుకోవాలి, స్టూడెంట్స్ తీసుకోవాలి అంటే ఎవరు గైడ్ చేయాల్సిన అవసరం ఉంటుందంటారు?
మీరు చెప్పిన పదాల్లోనే రైట్ టైం లో రైట్ డెసిషన్ అన్నారు. Right decision at all times.
Okay, ముందుగా ప్రతి క్షణం అది ఉండాలి.
ప్రతిదీ కూడా అన్ని సమయాల్లో ఏ సమయానికి ఏ ఏజ్కు తగ్గట్టుగా ఆ సమయంలో ఆ ఏజ్లో we have to take a right decision. మనకి తెలుగులో రెండు పదాలు ఉన్నాయి, సమయము, కాలము.
అవును,
ఆ రెండింటికి ఏంటి వ్యత్యాసము?
Exactly.
What is the difference మీ అభిప్రాయంలో?
సమయం అనేది ఎప్పుడూ ఉంటుంది, కాలం అనేది పర్టికులర్గా మనం డెసిషన్ తీసుకునే ఆ పర్టికులర్ సెగ్మెంట్, అంతేనా?
కాలము లాంగ్ టర్మ్.
ఓకే ఓకే, అసలు నేను ఇది స్వాప్ చేయాలి అయితే.
వారు కాలం చేశారంటాము అంటే he is no more అని చెప్పడానికి. ఏ లాంగ్ టైం, లాంగ్ టైం జీవించాక చనిపోయారు. సమయము అనే డైలీ బేసిస్. మనం కాలం ఎంత అయింది అడగం ఎవరినైనా, సమయం ఎంత అంటాము. What is time అంటే సమయం ఎంత అని చెప్పడానికి. సరే, decision is one thing. Then basically ఏంటంటే మనమంతా హ్యూమన్ బీయింగ్స్కి కేవైసీలో కాన్సెప్ట్ ఉంది. All of us know it, know your Customers.
customer.
బిజినెస్లో వాడతారు అది. ఇండివిజువల్స్గా, ఇన్ఫార్మల్గా, ఇండివిజువల్గా నాన్ బిజినెస్ కమ్యూనిటీ ఆ పదం వాడొచ్చా, ఆ ఫ్రేజ్ వాడొచ్చా అని నా ప్రశ్న. కేవైసీ, నో your customer అనొచ్చా? వ్యాపార సంబంధం లేకపోయినా కూడా మనకి తెలిసిన మిత్రులు, ఆప్తులు, బంధువులు, పరిచయస్తులు, ఫెమిలియర్ పీపుల్స్ అంతా కూడా మన కస్టమర్సే, non commercial customers. This is my interpretation. So మీకు ఎవరెవరితోని సంబంధం ఉందో వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన అవసరం మీకుంది. That way know your customer. మీరేం కొనక్కర్లా, అమ్మక్కర్లా, but still you have some kind of communication, some kind of link, communication relations, you should know them. Before that KYS, sky అంటే నేను షార్ట్ ఫాము ఒక పద రూపంలో వస్తే ఇంకా ఈజీ టు రిమెంబర్ అని ఎస్కేవై స్కై, కేవైఎస్ ఆ అక్షరాల్లో నుంచే నో your self, నీ గురించి నీకు తెలుసా అనేది నా ప్రశ్న. చాలామంది వాళ్ళ గురించి వాళ్ళకి తెలియదు, తెలుసు, ఎంతో కొంత తెలుసు, పూర్తిగా 100% తెలియదు, గ్యాప్ ఉంటుంది. మరి మన గురించి మనకి తెలియనప్పుడు what is the use by knowing others? ఇతరుల గురించి తెలుసుకోవాలా, మన గురించి మనం తెలుసుకోవాలా. మన గురించి మనకి తెలియని విషయాలు ఇంటర్నల్ సోర్స్ మనమే అయినా కూడా వేరే వాళ్ళు కూడా మనల్ని అబ్జర్వ్ చేసి మనకు తెలియని విషయాలు వాళ్ళు మన గురించి గమనిస్తుంటారు.
ఆ గమనించిన విషయాలు మనం తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలా? There is something like FBM, feedback mechanism.
Okay.
So మనకి బాగా పరిచయస్తులు కుటుంబ సభ్యులు కానీ వేరే వాళ్ళు ఫిఫ్లు కానీ మీరేమనుకుంటున్నారు నా గురించి అని వాళ్ళని అడగాల. ఎటువంటి వాళ్ళని అడగాల? నిర్మోహమాటంగా మాట్లాడే వాళ్ళ గురించి అడగాల. మెప్పుకోలు కోసము ఏమైనా నేను అగెనెస్ట్గా చెప్తే నొచ్చుకుంటాడేమో అని ఫీల్ అయ్యే వాళ్ళ దగ్గర అడగకూడదు. మనం లోకల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే డబ్బా కొట్టేవాళ్ళు, ముఖస్థుతి కోసం చెప్పే వాళ్ళ గురించి we should never take a feedback. మన గురించి అగేనెస్ట్గా చెప్పినా కూడా మనం నొచ్చుకోకూడదు. But we have to read it deeply. Yes, నాలో ఈ రాంగ్ క్వాలిటీ ఉంది, ఆయన చెప్పింది నిజమే, I have to rectify it అనేటువంటి మెచ్యూరిటీ మనకు ఉండాలి. లేకపోతే డెవలప్ చేసుకోవాలి.
అప్రియమైనప్పటికీ కూడా అది నిజం కాబట్టి యాక్సెప్ట్ చేయాలి దాన్ని.
ఎగ్జాక్ట్లీ. అయితే మనం మాట్లాడుతున్నప్పుడు మీ పదాల్లో ఇంచే మనం మాట్లాడేటప్పుడు హితంగా మాట్లాడాలి, ప్రియంగా మాట్లాడాలి. అంటే వేరే వాళ్ళు కూడా అదే చేయాలి, కానీ వేరే వాళ్ళ మీద మనకు నియంత్రణ ఉండదు, మన మీద మనంతర నియంత్రణకే దిక్కు లేదు. Most of the time we lose temper.
అవును.
అంటే ఇవి మన మీద మన నియంత్రణ లేదనే కదా. మన మీద మన నియంత్రణ అనేది కనీసం ముందు కల్పించుకోవాలి. కల్పించుకున్నప్పుడు these things are possible, right? So అదే మనము చెప్పేటప్పుడేమో ఇతరులకి ఫస్ట్ క్వాలిఫికేషన్ హితంగా ఉండాలి. It should be in their own interest. అది వాళ్ళ ఇంట్రెస్ట్లో మనం చెప్పినా గట్టిగా చెప్తే they don't like it. హితంగా, మృదువుగా, మెల్లగా చెప్పాలి. మనకి SBDB అనేసి, again short form I use it, SBDP ఆంగ్ల అక్షరాలు, కానీ దాని వివరణ తెలుగులో ఉంటుంది. సామదాన భేద దండోపాయాలు అనేసి 4 ఉపాయాలు.
అవును. అవును.
అల్టిమేట్గా మనం ఏదైనా రిజల్ట్ అచీవ్ చేయాలంటే 75% ఆఫ్ the time మనం సామంతోనే పని వెళ్ళ తీసుకునేవాడు he is a successful person. మిగిలిన 25%లో దానము. వీడికి చెప్తే వినట్లేదు, వీడికి టిఫిన్ పెట్టిస్తే వింటాడు, okay, you spend some money, అదే దానం కదా.
అవును కదా!
సామం అంటే మంచి మాట. మంచి మాట అంటే ఏంటి? మనం మోర్ టెక్నికల్గా చెప్పాలంటే ఇన్ఫ్లుయెన్సింగ్ అండ్ ఇంప్రెసింగ్ స్కిల్స్. అది మనం డెవలప్ చేసుకోవాలి. ఎవరికి వాళ్ళు కొందరు కొందరి మాట వింటారు, ఇంకో కొందరి మాట వినరు. ఎవరి మాట అయితే వినట్లేదో వాళ్ళకి ఇన్ఫ్లుయెన్సింగ్ స్కిల్ లేదు, ఇంప్రెసింగ్ స్కిల్ లేదు, డెమాన్స్ట్రేటివ్ స్కిల్ లేదు, వాళ్ళ క్యారెక్టరే వాళ్ళ పర్సనాలిటీ వాళ్ళకి సరిగా లేదు, మరి వేరే వాళ్ళు ఎట్లా వింటాడు? This is one thing, influencing and impressing skill. సామము, then దానము. స్టైఫండ్ ఇస్తారు, చదువుకోవడానికి స్టైఫండ్ ఇస్తారు. చదువుకునే వాళ్ళకి స్టైఫండ్ ఎందుకు? అదొక రకమైన దానమే. భేదము. భేదము అంటే ఆ పొలిటికల్ లెవెల్లో కానీ అంత డీప్గా తీసుకోకపోయినా కూడా వీళ్ళు ఏ రకంగా అయితే వింటారు, ఎవరు చెప్తే వింటారు అంటే ఒక టైప్ ఆఫ్ ఆల్టర్నేటివ్ టైపులో భేదము.
చివరికి అయితే లాస్ట్ థింగ్ దండము.
దండోపాయం.
దండము అంటే అది కూడా ఫిజికల్గా అక్కర్లేదు, మాటలతో కూడా దండించు. కొంతమంది తిట్లు పడడానికి ఇష్టపడరు. ఒక మాట అంటే వాళ్ళకి రేషం ఎక్కువ, అవి కరెక్ట్ చేసుకుంటారు వాళ్ళకి వాళ్ళు. ఫిజికల్ దండన అనేది should be a last resort. You have children అమ్మా?
యా.
యా. మీరు పిల్లల్ని ఎప్పుడైనా కొట్టారా? మీ పిల్లల్ని
అస్సలు అస్సలు వినకపోతే, లేకుంటే చాలా మొండిగా ఉన్నప్పుడు ఎప్పుడో
అప్పుడప్పుడు కొడతారు కదా, కొడతారు. అంటే మనం ఎందుకు కొడతాం పిల్లల్ని? వాళ్ళ తప్పు కారణం అయినా what is the reason for man handling, beating, physical abuse అని అంటాము.
ఒకటి అది ఆ టైంలో బియాండ్ కంట్రోల్ అయ్యి ఉండొచ్చు.
అది పాయింట్. తప్పు మనది, పిల్లలది కాదు.
<laughs>
మన సహన శక్తి, ఎస్, మన సహన శక్తి లోపించినప్పుడు కోపము కట్టలు తెంచుకొని బయటికి వచ్చి మనకి పిల్లల్ని కొట్టాలన్న ఇంటెన్షన్ ఉండదు.
ఉండదు.
But since we lose control on us, we do that. Some people repent తర్వాత, some people may not repent is a different question again. అంటే ఇన్సిడెంట్ వచ్చింది కానీ చెప్పాను, I have two sons and a daughter. Two sons are engineers and daughter is doctor.
Okay.
మా వైఫ్ కానీ నేను కానీ we never physically abuse the children. మాటలతోనే సరిపోయేది. అఫ్కోర్స్ అంటే కలిసి రావాలి. కొంతమంది మొండి పిల్లలు ఉంటారు, we cannot say. కానీ what we should understand is that మన జీన్స్లో నుంచి వచ్చిన పిల్లలే కదా వాళ్ళు. మొండి అంటే మనం కూడా మొండి అయి ఉంటాం కదా ఎంతో కొంత.
అవును. అవును.
Then why should we blame them? అంటే ఇంత డీప్గా ఆలోచించాలి మనము కదా.
యాహ్! అవును.
మన ప్రోడక్ట్ మీద మనకు కోపమేలా
హ్మ్. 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 అవును.
అనేది. అంటే బేసిక్గా నేనేంటంటే ప్రతి ఒక్కళ్ళు స్వాట్ అనాలిసిస్ చేసుకోవాలి. నంబర్ 1, మనము స్వాట్ అనాలిసిస్ మీకు ఐడియా ఉండుంటుంది, స్ట్రెంగ్త్, వీక్నెస్, ఆపర్చునిటీ, థ్రెట్.
అవును సార్.
దానికి నేను తెలుగు వెర్షను అ ఆ బాబా అని నాలుగు పొట్టివి.
హ్మ్. ఓకే.
బాబా బాబా అంటే బలము బలహీనత, మన బలము మన బలహీనత తెలుసుకోవాలి, మన అవకాశాలు మనకు అవరోధాలు తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్స్టర్నల్గా ఉండేవి అవకాశాలు అవరోధాలు, మన ఇంటర్నల్గా ఉండేవి బలము బలహీనత.
హ్మ్.
ఇవన్నీ మనం ఏ కోర్స్ చేయాలనే దానికి కూడా అప్లై అవుతుంది, అన్నిటికీ అప్లై అవుతాయి.
హ్మ్.
Universal application of our SWOT analysis.
yeah!
స్వాట్లో భాగంగా కాల్ అని సిఏఎల్ కాల్, సిఏఎల్ఎల్ కాదు, ఓన్లీ సిఏఎల్.
హ్మ్.
స్వాట్లో భాగంగా సి అంటే కేపబిలిటీ, ఎల్ అంటే లిమిటేషన్. మన శక్తి ఎంత ఉంది, ప్రతి శక్తికి స్కై is the limit టైప్లో ఉండదు, ఎక్కడో దగ్గర లిమిటేషన్ ఉంటుంది, బౌండరీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మన కెపాసిటీ తెలియాలి, మన లిమిటేషన్ తెలియాలి, మనం ఏ కోర్సు చేయాలని తెలియాలి, మన ఏ కోర్సు ఏ ఉద్యోగము చేయాలని ఆశ అభిలాష ఆశ, అభిలాష ఉందో దాని ప్రకారంగా మనం స్టడీని ఎంపిక చేసుకోవాలి.
హ్మ్.
So this is the way the preparation should start. Idiom.
Student ఒక డెసిషన్ తీసుకున్నాడు, లేదు ఇదైతే కెరీర్ నాకు బాగుంటుందేమో అనిపిస్తుంది, ఇందులో నా స్ట్రెంగ్స్ ఉన్నాయి, కేపబిలిటీస్, కెపాసిటీస్ ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇది నాకు సూట్ అవుతుందేమో అని అనిపిస్తుంది అనుకున్నప్పుడు, ఆ కెరీర్లోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు పేరెంట్స్ కానీ అక్కడ ఉన్నటువంటి టీచర్స్.
పేరెంట్స్ ఒక షాడో పిల్లలకి. మనము 18 ఏళ్ళకి మేజర్ అవుతారు ఎవరైనా కూడా. మేజర్ అవ్వడం అంటే లీగల్గా, చట్టరీత్యా వాళ్ళ చర్యకి వాళ్ళు బాధ్యులు, అది లీగల్ ఆస్పెక్టే. కానీ 18 ఇయర్స్కే వాళ్ళని వాళ్ళు శ్రద్ధ తీసుకునే అంత మెచ్యూరిటీ వస్తుందని నేను అనుకోను.
అవును.
That maturity రావడానికి 23, 25, ఒక 30 ఇయర్స్ వరకు పడుతుంది.
టైం
ఆ తర్వాత రాకపోతే వాళ్ళకి ఎప్పుడూ రాదు. ఆ కేటగిరీ వాళ్ళు కూడా ఉంటారు మనకి సమాజంలో. బట్ 18 ఇయర్స్కి రాదు. పిల్లలు మూడు థింగ్స్ మైలురాళ్ళు జీవితంలో, మూడు ఇంపార్టెంట్ ఫేసెస్. ప్రథమము వచ్చేసి విద్య. విద్య దేనికోసము? సంపాదన కోసము. మనకు ఏ రకమైన సంపాదన, ఏ రకమైన వృత్తి చేపట్టాలి అంటే మనం చేపట్టే వృత్తిలో ఆసక్తి నెంబర్ 1 ఉండాలి. తద్వారా మనకు విద్య, ధనార్జన కూడా ఉండాలి. విద్యార్జన ద్వారా ధనార్జన.
ధనార్జన.
ఫస్ట్ది ఎడ్యుకేషను, రెండవది ఎర్నింగు. ఎర్నింగ్ బాగుంటేనే ఎవరినైనా పిల్లనిస్తారు, మగ పిల్లలకి. ఆడవాళ్ళైనా ఇప్పుడు it's going on brides market, not grooms market. So డిమాండ్ అనేది బ్రైడ్ సైడ్ నుంచి కాబట్టి grooms up to the level ఉంటే తప్ప పెళ్ళి అవ్వడం కష్టము.
demand అనేది ఎవరికి ఎక్కువ ఉంది?
అందుకని మ్యారేజెస్ డిలేడ్ అవుతున్నాయి, డైవర్స్ రేట్ పెరిగింది. Those are all social issues. But anyway, తల్లిదండ్రులు పిల్లలను కన్నందుకు వాళ్ళ అభిరుచి మేరకు వాళ్ళ వెన్ను తట్టి ఉంటూ ఉత్తమమైన విద్య వాళ్ళకి నేర్పించి, వాళ్ళని ప్రోత్సహించి, వాళ్ళకొక జీవితంలో వాళ్ళంత కాళ్ళ మీద వాళ్ళు ఫినాన్షియల్గా నిలబడేటట్టు చేసేటువంటి బాధ్యత పేరెంట్స్ది.
ఎగ్జాక్ట్లీ. సో మరి టీచర్స్ కావచ్చు, లేకుంటే అక్కడ ఉన్నటువంటి ఒక సర్కిల్ అంటాం, ఒక సొసైటీ అంటాం, మన ఫ్యామిలీ అంతా.
టీచర్ రెస్పాన్సిబిలిటీ ఉందమ్మా. టీచర్ రెస్పాన్సిబిలిటీ ఎలా ఉందంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న సిస్టంలో అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదో వేరే సంగతి. కానీ క్లాస్ టీచర్కి ప్రతి పిల్లవాడి మీద, పిల్ల మీద, స్టూడెంట్ మీద ఒక అవగాహన ఉండాలి క్లాస్ టీచర్కి, not to the subject teacher. Subject teacher ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో ఉంటుంది. మళ్ళీ వాళ్ళకి కూడా సబ్జెక్ట్ టీచర్లు ఏం చేయాలంటే ఎవరైనా చాలా మోస్ట్ డల్ స్టూడెంట్ని, మోస్ట్ ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ని వాళ్ళ పేరెంట్స్తోని మంత్లీ మీటింగ్స్ కూడా జరుగుతుంటాయి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో.
అవును, పీటీఎం అంటుంటారు.
Parents teacher meeting.
Yeah, అక్కడ వాళ్ళ గురించి చెప్పాలి. చెప్తే ఏమైతుందంటే ఆ డల్ పర్సన్ని ఆ రేంజ్లో నుంచి తీసుకొచ్చి మెయిన్ స్ట్రీమ్ అంటుంటాము, ఆ విత్ ఇన్ బ్రాకెట్ తేవడానికి చాలా తెలివి ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కడెక్కడ మంచి అవకాశాలు ఉన్నాయి, ఇంకా బెటర్ ఇన్స్టిట్యూట్స్, ఇంకా బెటర్ కోచింగ్ ఏమైనా ఇవ్వగలమా? అది ఈ రెండు మార్జినలైజ్డ్ సొసైటీ అంటుంటాము. మనకి పేపర్ తీసుకుంటే left hand margin, right hand margin ఉంటుంది. రైట్ హ్యాండ్లో ఎక్కువ వదలము, బట్ లెఫ్ట్ హ్యాండ్ వదులుతాము. రైట్ హ్యాండ్ కూడా ఈక్వల్గా వదలాలి, అంటే నోట్స్ అవి రాసుకోవడానికి ఆ టైప్లో. అది పేపర్కి సంబంధించింది. ఇక్కడ స్టూడెంట్స్లో కూడా 10% డౌన్, 10% టాప్ వాళ్ళని we have to take more care. మిగిలిన వాళ్ళు మధ్యస్థులు, వాళ్ళు ఏదో కొంచెం అటు ఇటుగా క్యూలో నిలబడి they move on their own. వీళ్ళు వెనక ఉండే వాళ్ళు క్యూ వదిలేసి బయటికి వెళ్ళిపోతారు. That I say school drop outs, college drop outs, ఆ టైపులో.
అవును.
ఈ అటు పైకున్న వాళ్ళు వీళ్ళకి అతి తెలివి ఉండి, అతి తెలివి కూడా కష్టమే. We say perverted intelligence, ఇంటెలిజెంటే కానీ పర్వర్షన్ అది కూడా ఉండరాదు. So parent role, teacher role రెండు డెఫినెట్గా ఉన్నాయి. వాళ్ళిద్దరూ స్టూడెంట్ యొక్క రెండు చేతులు అటువైపు ఒకళ్ళు ఇటువైపు ఒకళ్ళు పట్టుకునేసి వాళ్ళ విద్య వాళ్ళ శక్తి మేరకి వాళ్ళ విద్య కంప్లీట్ అయ్యేంత వరకు they should encourage them, support them అమ్మ.
Thank you so much Rammohan.
Okay అమ్మ, నమస్తే. మీకు మీ ప్రేక్షకులకి నమస్తే.
Thank you sir, thank you.